ఆయన జననాట్య మండలి కళారూపాల ప్రదర్శన కోసం మా గ్రామానికి వచ్చాడు. అనేక మంది కళాకారులని ఆనాడు ప్రభావితం చేసినటువంటి గద్దరన్నగా మా అందరికీ ఆనాటి నుంచి పరిచయం. తర్వాత చివరి సమయాన ఆయన మరణించడానికి కొంతకాలానికి ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం, సమగ్ర అభివృద్ధి కోసం టీమాస్ని ఏర్పాటు చేసి జిల్లా జిల్లాలంతా కూడా పర్యటనలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ సామాజికంగా అణచివేత గురైనటువంటి తరగతులనంతా కూడా, శ్రామిక వర్గాలనంతా కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున తెలంగాణలో ఉద్యమాన్ని నడపడానికి టీమాస్ని ఏర్పాటు చేసినటువంటి క్రమంలో గద్దరన్న ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడు. మాతో పాటుగా ఆ ఆ వయసులో కూడా అనేక గ్రామ గ్రామాన పాటలు పాడి ప్రజల్ని చైతన్యవంతం చేసినటువంటి దాంట్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడు. ఆ సందర్భంగా ఆయనతో ప్రత్యేకంగా అనుబంధం ఉంది. ఆయన చేతిలో ఉండేటటువంటి కర్రను కుల వ్యవస్థ ఎలా ఉందో అర్థమయ్యేటట్టుగా సామాన్యమైనటువంటి ప్రజలకు, చదువు రానటువంటి వాళ్ళకు కూడా ఈ దేశంలో కుల వ్యవస్థ ఎలా ఉందో అని చేతిలో ఉండేటటువంటి కర్రను చూయిస్తూ కుల వ్యవస్థను వర్ణించి పాట రా పాడేటటువంటి నాయకుడు పాడేవారు. అది మొత్తం ప్రజానీకాన్ని అంతా కూడా సామాజిక న్యాయం కోసం జరిగేటటువంటి చైతన్య పోరాటాలకు అది ప్రభావితం చేసింది. ఆయన శ్రామిక వర్గాలు, రైతులు, కూలీలు, కార్మికులు, పీడిత ప్రజల విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో ఆయన ముఖ్యమైనటువంటి పాత్ర పోషించి ఆయన రాసినటువంటి పాటలు ప్రభావితం చేశాయి. ఆయన ఈనాడు కళాకారులు అంటే సినిమా యాక్టర్లైనా లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళన్నా కోట్లు ఖర్చు పెట్టి అనేక రకాల ప్రభావాలు కల్పిస్తే ప్రజలు అభిమానం పొంది అభిమానులుగా కొంతమందిని ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ గద్దరన్న కేవలం గోషి కట్టుకొని, గొంగడేసుకొని, ఎర్రటి రుమాల చుట్టుకొని, కాళ్ళకు గజ్జె కట్టుకొని, చేతిలో కర్ర పెట్టుకొని కోట్లాది మంది ప్రజల్ని ప్రభావితం చేసినటువంటి కళాకారుడు ఎవరైనా ఉన్నారంటే అది గద్దరన్న తప్ప ఇంకొకరు లేదు. అలాంటి కళాకారుని మన భారతదేశంలోనే మనం చూసినటువంటి పరిస్థితి లేదు. ఆయన రాసినటువంటి ప్రతి పాట యాలరో ఈ మాదిగ బ్రతుకు, లక్ష్మమ్మ పాట కానీ, అట్లాగే సామాజిక న్యాయం కోసం జరిగేటటువంటి అనేక వృత్తుల మీద రాసినటువంటి పాటలు కానీ, రైతుల కోసం రాసినటువంటి పాటలు, వీటన్నిటినీ ప్రజలను ఉర్రూతలూగించి ఉద్యమాల్లోకి నడిపినటువంటి పాటలు ఆయన రచించాడు. అలాంటి కళాకారుడు గురించి, అలాంటి గద్దరన్న గురించి మీరందరూ కూడా రాసినటువంటి పాటలన్నీ కూడా ఆ పుస్తకంలో చూస్తే మూడు వందల తొంభై రెండు పాటలు రాశారు. ఆయనను స్మరిస్తూ, ఆయన చేసినటువంటి కృషిని స్మరిస్తూ మీరు రాసినటువంటి ప్రతి పాటకు నా తరఫున, పార్టీ తరఫున మరోసారి మీ అందరికి కూడా విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇలాంటి పాటలు ఇంకా అనేక మంది రాసిన వాళ్ళు ఉంటారు, వాటన్నిటి కూడా క్రోడీకరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఒక్క విషయం మాత్రం నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. గద్దరన్నకు నిజమైనటువంటి నివాళులు అర్పించాలంటే గద్దరన్న యొక్క ఆశయాన్ని కొనసాగించడం అనేది అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది. ఆయన ముందు నుంచి చివరి వరకు కూడా పీడిత ప్రజల విముక్తి కోసం, సామాజిక న్యాయం కోసం, శ్రామిక వర్గాల విముక్తి కోసం, దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, భూస్వామ్య పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు వ్యతిరేకంగా ఈ అనగానేటువంటి తరగతులు, శ్రామిక వర్గాలంతా సం సంఘటితం చేసి ఐక్యంగా విముక్తి సాధించాలనేటటువంటి లక్ష్యం కోసమే పాట రాశాడు, పాట పాడాడు, తుపాకీ తూటాలకు గురయ్యాడు. అలాంటి జీవితాన్ని తాను చివరి వరకు కూడా జీవించినటువంటి సందర్భం. అందుకని ఆయనకు నిజమైనటువంటి నివాళులు అర్పించడం మనం అని చెప్పి అనుకుంటే అలాంటి పోరాటాలని తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రభావితం చేసేటట్టుగా, ఆ ఉద్యమాలను ప్రభావితం చేసేటట్టుగా ప్రజల తరపున ప్రజల విముక్తి కోసం జరిగే పాటలను రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీలో ఉన్న ఆ శక్తి సామర్థ్యాలని సమాజంలో మార్పు కోసం ఉపయోగించేటట్టుగా మీరు అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి భావిస్తున్నాను. ఈ పుస్తకంలో రాసినటువంటి దాంట్లో చివరిగా గద్దరన్న రాసినటువంటి వ్యాఖ్యానంలో నాలుగు మాటల్లో ఈ రాజ్యాంగాన్ని, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చివరి దశలో ఆయన రాజ్యాంగం పుస్తకం పట్టుకొని తిరిగి ప్రచారం చేశాడు. ఈనాడు దేశంలో మతోన్మాదులు రాజ్యం ఏలుతున్న సందర్భాన, మనువాదం ముందుకు వస్తున్న సమా సందర్భాన, లౌకికవాదం లేని సందర్భాన, ప్రజాస్వామిక హక్కులు లేనటువంటి ఈ సందర్భాన ఆ రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పూలే, అంబేద్కర్, మార్క్స్ ఆలోచనలు ముందుకు తీసుకెళ్లేటట్టుగా మన కృషి చేయడమే నిజంగా గద్దరన్నకు నిజమైనటువంటి నివాళి. అలాంటి పద్ధతుల్లో మనం అందరం కలిసి ముందుకు సాగుదామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.